తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 50 రోజుల తరువాత CM Revanth Reddy mind game మొదలుపెట్టారా? 6 గ్యారంటీల అమలుపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న బీఆర్ఎస్ టార్గెట్గా ముఖ్యమంత్రి పావులు కదుపుతున్నారా? బీఆర్ఎస్ ను డిఫెన్స్ లో పడేసే వ్యూహం అమలు చేయబోతున్నారా? అంటే అవుననే సమాధానం వస్తోంది కాంగ్రెస్ వర్గాల నుంచి. ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ పై విమర్శలు చేయడంలో బీఆర్ఎస్ కు చెందిన మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. వీరిని చూసి ఓడిపోయిన మంత్రులు, నాయకులు, నేతలు కూడా కాంగ్రెస్ పై ఇష్టానుసారం విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే 6 గ్యారంటీలపై కాంగ్రెస్ సర్కార్ను నిత్యం నిలదీస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతిపక్ష నేతగా ప్రభుత్వంపైనే ఎదురుదాడి చేస్తున్నారు. ఇన్నాళ్లు మౌనంగా గమనిస్తూ వచ్చిన cm revanth reddy ఇప్పుడు మైండ్ గేమ్ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సుమారు 80,000 కోట్లు పెట్టి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించిన మూడేళ్లకే ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది. అన్నారం బ్యారేజ్ వద్ద బుంగలు పడ్డాయి. సుందిళ్ల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టులో అవినీతిని వెలికి తీసేందుకు రేవంత్ సర్కార్ చర్యలు మొదలుపెట్టింది. ఈ మేరకు విజిలెన్స్ ను రంగంలోకి దించింది. రాష్ట్ర వ్యాప్తంగా నీటిపారుదల శాఖ కార్యాలయాల్లో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన రికార్డులను విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అన్నింటినీ హైదరాబాద్ కార్యాలయానికి తీసుకువెళ్లారు. దీంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ లో భయం మొదలైంది. కాళేశ్వరం ప్రాజెక్టు రికార్డులను పరిశీలిస్తున్న విజిలెన్స్ అధికారులు ప్రాజెక్టులో భారీగా అక్రమాలు జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. 3,200 కోట్లు దుర్వినియోగం అయినట్లు నివేదిక రూపొందించినట్లు తెలుస్తోంది. ఈ నివేదికను 2-3 రోజుల్లో ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉంది. ఈ నివేదిక ఆధారంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురు నీటిపారుదల శాఖ అధికారులపై కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరింత విచారణ కోసం ఒకరిద్దరిని అరెస్టు కూడా చేసే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో బీఆర్ఎస్ లో కలవరం మొదలైంది. ఒకవైపు కాళేశ్వరం అవినీతిపై ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతూ ఉండగా, మరోవైపు బీఆర్ఎస్ కు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడం గులాబీ పార్టీని మరింత టెన్షన్ పెడుతోంది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు వారికి తెలియకుండా, కనీస సమాచారం కూడా ఇవ్వకుండా నియోజకవర్గ అభివృద్ధి పేరుతో సీఎం రేవంత్ ను కలవడం ఇటు బీఆర్ఎస్ పార్టీలో, అటు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో సరికొత్త చర్చకు దారితీసింది. ఎమ్మెల్యేలు పార్టీ మారతారన్న ప్రచారం ఊపందుకుంది. బీజేపీ నేత రఘునందన్ రావు అయితే ఓ అడుగు ముందుకు వేసి మాజీ మంత్రి హరీష్ రావే వారిని సీఎం రేవంత్ వద్దకు పంపించారని ఆరోపించారు. త్వరలో ఆయన నేతృత్వంలో పార్టీ చీలిపోతుందని సంచలన కామెంట్స్ చేశారు. మరోవైపు నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ను కలవడంపై రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజు నరసింహ స్పందించారు. తెలంగాణలో ప్రజల ప్రభుత్వం ఉందని తెలిపారు. ఎవరైనా సీఎంను కలవొచ్చని పేర్కొన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి ఎవరు ముందుకు వచ్చినా సరే కలుపుకుపోతామని శ్రీధర్ బాబు అన్నారు. ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరికపై తనకు ఎలాంటి సమాచారం లేదని దామోదర రాజ నరసింహ తెలిపారు. ఒకవైపు లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ ను వరుస పరిణామాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. CM Revanth Reddy సైలెంట్ గా పనిచేసుకుపోతూ ఉండడం ఇప్పుడు రాజకీయాల్లో కాకరేపుతోంది.